హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఇవాళ రెండు రెసిపీలతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏమంటే రసగుల్లాలు తెలుసు కదా. రసగుల్లా ఒకటి, sweet corn masala sweet corn. అది ఎలా చేయాలో చెప్తాను. ముందు రసగుల్లాకి ఏం చేయాలండి, ఫస్ట్ పాలు పెట్టుకోవాలి. లీటర్ పాలకి లీటర్ పాలు కాచాలి. బాగా పొంగొచ్చాక అది తీసి పక్కన స్టవ్ ఆర్పేసి అది తీసి పక్కన పెట్టుకుని నిమ్మకాయ రసం పిండాలి. అందులో నిమ్మరసం పిండేస్తే అది విరిగిపోతుంది. ఆ విరిగిపోయిన తర్వాత ఒక్కసారి పొయ్యి మీద పెట్టి తీసేయాలి. తీసేసిన తర్వాత దాన్ని వడగొట్టాలి. ఆ విరిగిపోతుంది కదా, దాన్ని అంతా వడగొట్టాలి. వడగొట్టి దాంట్లోనే చన్నీళ్ళు పోయాలి. చన్నీళ్ళు పోసేస్తే అది గట్టిగా పిండాలి. గుడ్డలో వేసి వడగొట్టాలి. ఆ గుడ్డలో చన్నీళ్ళు పోసేసి మొత్తం అంతా కలిపి పిండేసేయండి. బాగా పిండేశాక దాన్ని ఈ చెక్క మీద లేకపోతే రాయి మీద వేసేసి బాగా మర్దన చేయాలి. ఇలా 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 మర్దన చేయాలి. మర్దన చేసేసి బాగా మెత్తగా అయిన తర్వాత ఉండలు చుట్టాలి. నేను వీడియోలో చూపించాను, అలా ఫాలో అయిపోండి. ఉండలు చుట్టేసి ఇప్పుడు ఈ దీనికి ఈ పాల విరుగుడికి ఇక లీటర్ పాలు కదా, డబ్బన్నర పంచదార పోయాలి, 3 గ్లాసులు నీళ్లు పోయాలి. అది పాకానికి అనమాట. ఆ పాకం పంచదార కరగ్గానే ఈ ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉండలు అందులో వేసేయాలి. కాసేపు ఉడకనివ్వాలి, పొంగులు రానివ్వాలి. దాన్ని కూడా ఉడకనిచ్చాక ఆర్పేసేయండి. అంతే, రసగుల్లా రెడీ అయిపోయింది. తర్వాత స్వీట్ కార్న్ చెప్తాను. స్వీట్ కార్న్ ఎలాగా, స్వీట్ కార్న్ బ్లింకెట్లో తెప్పించాను. అవి ఏం చేశాను, 4 కాడలు 4 తెప్పించాను, ఉడకబెట్టేశాను. ఒక బేసిన్లో వేసి ఉడకబెట్టేశాను. ఎందుకంటే సగం చేయటానికి లేదు, కాల్చాలి కదా. ఇది ఉడికాక కాల్చాలి. అది ఉడికిపోయిన తర్వాత మగ్గిపోయినాక తీసేయాలి. తీసేసి గుడ్డ మీద పెట్టేసి దానికి ఏం చేయాలి, మసాలాలు పోయాలి. మసాలా ఎలాగా, తందూరి మసాలా. తందూరి ఎలాగా, పెరుగు కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, నిమ్మకాయ వేసి, కారం వేసి బాగా కలిపేసేయాలి. దాన్ని దీనికి పుయ్యాలి, ఈ కండలికి పుయ్యాలి. కండలికి పూసేసి కాల్చాలి. ఇది ఉంటుంది కదా, మొక్కజొన్నలు కాల్చే చపాతీలు కాల్చే ప్లేట్ ఉంటుంది, దాని మీద కాల్చేసేయాలి. స్టవ్ మీద పెట్టేసి కాల్చాలి. అదొక రకం. తర్వాత వెల్లుల్లి సన్నగా తురమాలి. తురిమేసి నిమ్మకాయ పిండాలి. తర్వాత దాంట్లోనే పిజ్జా సీజనింగ్ పేస్ట్ ఉంటుంది, అది వెయ్యాలి. వేసేసి కారం వేసి నిమ్మకాయ పిండేసి పేస్ట్ లాగా చేయాలి. దాన్ని ఒకదానికి పుయ్యాలి. ఈ రెండు ఇలా పూసేసి కాల్చాలి. బాగుందండి. అలా మీరు కూడా చేసుకోండి. వానాకాలం కదా, చక్కగా కాల్చుకుని కారం కారంగా ఉన్నాయి, కారం కారంగా మీరు కూడా తినండి. అది నేను దాంట్లో చూపించాను వీడియోలో, అలా ఫాలో అయిపోండి. బాగా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. పన్నీర్ని విరక్కొడతాం కదా పాలని, ఆ పాలన్నీ ఈ గుడ్డలో పోసేసి చల్లార్చాలి. అంటే చల్లటి నీళ్లు పోయాలి గుడ్డలో పోసేసి ఇలా పిండేసేయాలి. ఇదిగో పిండింది ఇది. దాన్ని ఏం చేయాలి, మర్దనా చేయాలి. తీసుకుని మర్దనా చేయాలి. ఇదిగో ఇది ఇలా మర్దనా చేసి అప్పుడు బాగా మర్దన అయింది, బాగా నలిగింది అన్నాక అప్పుడు ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకోవాలి. ఇదిగోండి ఈ పన్నీరుని, సారీ ఈ విరుగుడు ఉంది కదా, విరిచాం కదా పాలని, ఆ పాల విరుగుడంతా చన్నీళ్ళల్లో కడిగేసి ఈ గుడ్డలో వేసి పిండేసి అప్పుడు ఇలా చేసి మర్దనా చేసి ఇప్పుడు ఉండలు చేసాము. చూసారా, ఉండలు 25 ఉండలు అయ్యాయండి. ఒక మామూలు చిన్న ఉండలు 25 అయినాయి. అంటే లీటర్ పాలకి 25 ఉండలు అయినాయి. లీటర్ పాలకి అది పంచదార 1.5 పొయ్యాలి, 3 నీళ్లు పొయ్యాలి. అది గుర్తుపెట్టుకోండి. సరే, స్టార్ట్ చేద్దాం. 1 లీటర్ పాలకి 1.5 పంచదార పోసాను, 3 గ్లాసులు నీళ్లు పోసాను, పొయ్యి మీద పెట్టాను పంచదార. పంచదార కరిగితే చాలండి, అంతే.
ఈ ఉండలన్నీ అందులో వేసేసేయటమే, అంతే.
వెల్లుల్లి తురిమి తర్వాత పిజ్జా సీజనింగ్ పేస్ట్ వేసి, తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసి, నిమ్మకాయ కలిపి, ఉప్పు కలిపి అంత పెట్టాలి. ఒక పేస్ట్ రెడీగా పెట్టుకోవాలి. అది ఇది రెండు వాటికి మొక్కజొన్న కండలకి ఈరోజు పూసి చేస్తాను. ఇది చిల్లీ గార్లిక్ పేస్టు, తర్వాత పెరుగు, నిమ్మకాయ రసము, కారం. ఇది తందూరి గార్లిక్.